ఓం అవినయమపనయ విష్ణు దమయ మనః శమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం సంతృప్తి జీవితంలో ఏ విధంగా సుఖాన్ని ఇస్తుంది అనే విషయాన్ని గురించి ఆలోచిద్దాం. మనందరికీ జీవితంలో సుఖ సంతోషాలు కావాలి, కానీ అవేంటో చేయి జారి తప్పించుకుని పోయినట్లు అనిపిస్తుంది. ఎంత సంపదున్నా, కోరిన వస్తువులన్నీ లభించినా, కోరిన హోదా పేరు ప్రతిష్టలు లభించినా ఇంకా సంతోషం లభించకుండా చేయి జారినట్లు కనిపిస్తుంటుంది. దీనికి కారణం ఏమిటి? శ్రీమద్ భాగవతం ఏడవ స్కంధం పదిహేనవ అధ్యాయం నారద యుధిష్ఠిర సంవాదంలో పదహారు నుంచి ఇరవై ఒకటి శ్లోకాల మధ్య దీనికి తగ్గ సమాధానం లభిస్తుంది. మనకి అన్నీ ఉన్న ఆనందం లేకపోవడానికి కారణం సంతృప్తి లేకపోవడం వల్ల. సంతృప్తి ఉన్నవాడు సాధారణమైన కూడుగుడ్డతో కూడా ఆనందంగానే ఉంటాడు. సంతృప్తి లేనివాడు ఈ ప్రపంచంలో మొత్తం సంపదనిచ్చి అనుభవించమన్నా కూడా సంతోషంగా ఉండలేడు. అతనికి ఎంత ఉన్నా సంతృప్తి ఉండదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అన్న తృష్ణ పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఈ లోభం తీరేది కాదు. అక్కడ నారదుడు అంటున్నాడు, కామస్యాంతం హి క్షుతృభ్యాం క్రోధస్యైతత్ ఫలోదయాత్ జనో యాతి న లోభస్య జిత్వా భుక్త్వా దిశో భువః. భోజనం చేస్తే ఆకలి తీరుతుంది, నీరు తాగితే దాహం శాంతిస్తుంది, మన అభిలాష నెరవేరితే కోపం శాంతిస్తుంది. కానీ దశ దిశలు జయించి సుఖించిన ఈ లోభం అనేది తీరదు. ఎందుకంటే కోరికలు తీరిన కొద్దీ లోభం ఇంకా పెరుగుతూనే ఉంటుంది, కానీ తగ్గదు అని. మనం ఈ భాగవతంలోనే మరొక చోట యయాతి మహారాజు కథ వస్తుంది. ఆయన కోరినన్ని భోగాలు, కోరినన్ని సంవత్సరాలు అనుభవించినా కూడా ఆయనకు సంతృప్తి కలగలేదు, కనుక ఆనందం లేదు. అప్పుడు ఆయన అంటాడు, కోరికలను తీర్చుకోవడం ద్వారా భోగ లాలస పెరుగుతుందే కానీ తీరదు. అది అగ్నిలో ఆజ్యం పోయడం లాంటిది. మంటలో నెయ్యి పోస్తే ఏమవుతుంది? అది ఇంకా పైకి లేస్తుంది కానీ శాంతించదు. నేను నా కుమారుడి యవ్వనాన్ని కూడా అరువు తీసుకొని వెయ్యి సంవత్సరాలు పైగా భోగాలను అనుభవించాను, అయినా భోగలాలస తీరలేదు. ఇప్పుడు నాకు అర్థమైంది కోరికలను త్యజించడంలోనే ఆనందం ఉంది అని. ఇక్కడ అదే అర్థంలో నారదుడు అంటున్నాడు యుధిష్ఠిరుడితో, పండితా బహవో రాజన్ బహుజ్ఞా సంశయచ్చిద సదసస్పతయోప్యేకే అసంతోషాత్ పతంతి అధః. ఓ రాజా, అనేక మంది అనుభవజ్ఞులు చక్కగా సకల సందేహాలకు సమాధానాలిచ్చి శాస్త్రార్థాలను వివరించగల పండితులు, విద్వత్ సభల్లో సభాపతులుగా ఉండగలిగిన వారు, అటువంటి పండితులు విద్వాంసులు కూడా తమలో గల ఈ అసంతృప్తి కారణంగా పతనమవుతూ ఉంటారు. అది ఎలా అంటే, అసంతుష్టస్య విప్రస్య తేజో విద్యా తపో యశః స్రవంతి ఇంద్రియ లౌల్యేన జ్ఞానం చైవావకీర్యతే. అసంతృప్తి ఉన్న మనిషి ఇంద్రియ లౌల్యం కారణంగా తన తేజస్సును, విద్యను, తపస్సును, యశస్సును కోల్పోతాడు, వివేకాన్ని కూడా కోల్పోతాడు. మరైతే జీవితంలో సుఖం, సంతోషం ఎలా కలుగుతాయి అంటే, సంతృప్తి కలవానికి, ఆత్మసుఖాన్ని కోరేవాడికి మాత్రమే సుఖం కలుగుతుంది అని. సంతుష్టస్య నిరీహస్య స్వాత్మారామస్య యత్ సుఖం కుతస్తత్ కామలోభేన ధావతః అర్థేహయా దిశః. అంటే ఆత్మారాముడై దేని పట్ల ఆశ లేకుండా సంతోషించేవానికి కలిగే సుఖం చాలా కోరికలతో లోభి అయి ధనం కోసం అటు ఇటు పరుగులిడేవాడికి ఎలా లభిస్తుంది అని. ఎందుకంటే ఆనందం యొక్క అసలు చిరునామా భగవంతుడు. రసో వై సహా రసం హ్యేవాయం లబ్ధ్వా పుమాన్ ఆనందీ భవతి అంటుంది ఉపనిషత్తు. భగవంతుడు సచ్చిత్ ఆనంద స్వరూపుడు. ఆ సచ్చిదానందాన్ని పొందే ప్రయత్నం చేసేవాడికి మాత్రమే నిజమైన ఆనందం లభిస్తుంది. మిగతా వారు సుఖం అని అపోహపడి పొందేది దుఃఖం మాత్రమే. ఎందుకంటే ఈ ప్రపంచంలో సుఖం అంటూ ఏమీ లేదు. ఇక్కడ కనిపించే సుఖం ఎటువంటిదంటే ఎడారిలో ఎండమావి వంటిది. లేనిది ఉన్నట్లు కనబడుతుంది. ఎండమావి నీటిని భ్రమింపజేస్తుంది, లేని నీరుని ఉన్నట్లు కనిపించేలా చేస్తుంది. అదేవిధంగా ఈ ప్రపంచంలో దుఃఖం సుఖాన్ని భ్రమింపజేస్తుంది. అంటే సుఖం రూపంలో కనిపిస్తుంది కానీ అది నిజానికి దుఃఖం.
చివరికి అది దుఃఖానికే దారితీస్తుంది. ఈ దుఃఖానికి అసలు కారణం ఏంటి అంటే కామసుఖాపేక్ష. దుఃఖం కామసుఖాపేక్ష అన్నాడు శ్రీకృష్ణుడు మరొక చోట. విషయ సుఖాల పట్ల మనిషికున్న వెంపర్లాటే అతనికి దుఃఖాన్ని కలిగిస్తుంది అని. ఈ ఐహిక సుఖాన్ని కోరితే వచ్చేదెప్పుడు దుఃఖమే. మరి ఈ దుఃఖాన్ని నుండి తప్పించుకునేదెలా? ఇక్కడ నారదుడు మరొక అద్భుతమైన మాట చెప్తున్నాడు. సదా సంతుష్ట మనస సర్వా శివమయా దిశ శర్కరా కంటకాదిభ్యో యథోపానత్ పద శివం. అంటే కాళ్లకు పాదరక్షలను ధరించి నడిచేవానికి కంకర్రాళ్ల వల్ల ముళ్ళ వల్ల ఎటువంటి భయము ఉండదు. అలాగే సంతుష్ట మనస్కుడైన వానికి సర్వదా అన్ని చోట్ల సుఖమే ఉంటుంది. కనుక సంతృప్తి కలవారికి మాత్రమే ఈ జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. జీవితంలోని లోటుపాట్లు, కష్టాలు అనే కంకర్రాళ్ళు, ముళ్ళు వారికి కష్టం కలిగించవు. ఎందుకంటే వారు సంతృప్తి అనే పాదరక్షలు ధరించి ఉన్నారు కనుక. ఎంత సంపద ఉన్నా కోరికలకు అంతు లేకపోతే మిగిలేది అశాంతి. కోరికలకు ఒక హద్దు పెట్టుకొని ఉన్నదానితో సంతృప్తి పడేవారికే ఎక్కువ శాంతి సంతోషాలు లభిస్తాయి. అందుకే శారదాదేవి సంతృప్తికి మించిన సంపద లేదు అన్నారు. తన జీవితం ద్వారా దాన్ని నిరూపించారు. ఇక్కడ నారదుడు అంటున్నాడు, ఈ విధంగా కామవాసనల తాకిడికి గురై అటూ ఇటూ పరుగులు తీసే చిత్తాన్ని వివేకం కలవారు ఏం చేయాలి? మరలా వెనుకకు మరల్చి మెల్లిమెల్లిగా హృదయమందు పరమాత్మపై నిలపాలి. అప్పుడది క్రమంగా ప్రశాంతమవుతుంది. అతని వృత్తులు శాంతించి అతని చిత్తం పరబ్రహ్మమందు లగ్నమై ఆనందాన్ని పొందుతుంది అని. అంటే మనస్సు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు పోయే కొద్దీ సంతృప్తి అన్నది సహజంగా అలవడుతుంది. అప్పుడు ఐహిక జీవితం కూడా సుఖమయమవుతుంది. అలాగే ఐహిక జీవితంలో సంతృప్తిని అభ్యసించే కొద్దీ ఆధ్యాత్మిక జీవితం సుగమమవుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.